హైపర్ సెన్సిటివ్ గురించి కాదు సార్, హైపర్ సెన్సిటివ్ ఉన్న విలేజ్ లో కూడా చేసుకునేవ్వట్లేదు మీరు
అంటే అక్కడ అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏమైనా జరిగితే చాలా అల్లర్లు వస్తాయి, ఇల్లు వాళ్ళు కొట్టేసుకుంటారు. తర్వాత మీరు మీరు పడతారు, మాకేం లేదు, మేము అందరం తీసుకుపోతాం, కేసు కట్టుకుంటాం, లోపల వేసుకుంటాం, అంతే.
సార్. ఓకే సార్, మీ సిస్టంలో ఉన్నవాళ్ళు మీకు మీ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది.
అంతకంటే ఏముండదు. అవును,
మీరు చెప్పారు, మేము కొబ్బరికాయ కొట్టుకున్నాం, మేము వెళ్ళిపోతాం. మేమంటున్నాం అంటే మేము వెళ్ళి మేమంటున్నాం సార్, రేపు పొద్దున్న వైఎస్ఆర్సీపీ సంబంధించి ఇది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా, కోవిడ్ ఆంక్షలు ఉన్నాయా, లేకపోతే ఎలక్షన్ మూమెంటా కాదు. వాళ్ళు దేనికి వాళ్ళు దేనికి అడిగినా ఇవ్వద్దు మీరు. ఎస్పెషల్లీ మా కాచారం వరకు మా కాచారం వరకు వాళ్ళు చేసుకుంటే మాత్రం సార్, వాళ్ళు చేసుకుంటే సార్ వాళ్ళు చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే మాత్రం మేము రోడ్డు ఎక్కి ధర్నా చేస్తాం.
గొడవ చేస్తారు, గొడవ ఎవరికి ఒకరు, మాకు ఒకరు, వాళ్ళకి ఒకరు, వాళ్ళకి ఒకరు, మాకు ఒకరు.
మీరు ఎంతమంది కొట్టండి, అరెస్ట్ చేయండి. ఆ రోజు మాత్రం అవుట్ రేట్ ఉంటారు డెసిషన్. మూడు వందల మంది ధర్నా చేస్తాం. వాళ్ళు కొంచెం న్యాయం, మాకు కొంచెం ఉండకూడదు. మీరు ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఇద్దరు వచ్చారు, మీ మాట సిస్టంలో ఉన్నారు. ఎందుకు సార్ డిఎస్పీ గారు చేసాం సార్, డిఎస్పీ గారు ఎత్తలేదు సార్. ఏఎస్పీ గారు చేసాం, చేస్తే ఏఎస్పీ గారు ఏమన్నారు తెలుసు? ఇప్పుడే బిందు మాధవ్ గారు అసలు వాళ్ళకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు చేసుకోవడం తప్పే అన్నారు సార్. వాళ్ళు చేసుకున్నారు సార్. పిఆర్పురం, చింతూరు, కూనవరం మండలం వైఎస్ఆర్సీపీ గెలిచి చేసుకున్నారంటే అది వాళ్ళు చేసిన తప్పు. అసలు వాళ్ళకి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, లేదని చెప్పన్నారు. మరి మీకు మీరే కదా సార్, మీ డిపార్ట్మెంట్ కదా సార్ అన్నాను.
మళ్ళీ మేము ఇచ్చామని కంప్లైంట్ చేయాలి, మళ్ళీ మీ దగ్గర రావాలి.
మరి జరిగింది, మరి ఎందుకు సార్, మరి ఇవన్నీ ఎందుకు సార్, మరి ఎంత డ్రామాటికల్ డ్రామా నడుస్తుంది? కాదన్నా, కాచవరం అంటే విలేజ్ అన్న, కాచవరం పక్కన పెట్టండి, కూనవరం కానీ లేదా పక్కన తెగ కాంట్రవర్సీలు అన్న, కాంట్రవర్సీలు కాదు కదా. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసాను అనుకో, మీరు హీరో ఎవరుగా అనవసరం మమ్మల్ని హీరోని చేస్తున్నారు, చేయండి పర్లేదు. వదిలేస్తే వదిలేసినోడు ఎవడైనా అంతే గాలికి వెళ్ళిపోతారు. పట్టుకున్నోడు ఎవడైనా హీరో అవుతుంది. పట్టుకున్నారు మమ్మల్ని, ఇంకా హీరోలు చేయండి మమ్మల్ని, ఏముంది? పసుపు అనేది కనపడితే వచ్చబోతుంది. అందుకే ఇట్లా కరెక్ట్గా సార్ మేము వెళ్ళిపోతున్నాం. అరే పండ్రా, అరే వెళ్ళిపోదాం పండ్రా, దేవుడు మన అన్న ఏం కాదు, ఇవాళ కాదు రేపు చేసుకో. కానీ మా కూనవరం కూనవరం మండలంలో కాచవరం గ్రామంగా కూనవరం మండలం దేనికి పర్మిషన్ ఇవ్వద్దు మీరు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దు. వైసీపీ ఇస్తే మాత్రం ఆ రోజు మేము మీడియాని పట్టుకుని ఆటో వచ్చేస్తాం, మేము కూడా రోడ్డు రోడ్డుకి ధర్నా చేస్తాం ఆ రోజున.
ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎవరు గెలిచినా ఈ ఊరికి వస్తే మటుకు అసలు ఒప్పుకోము.
వాటిని గెలిచారని మేము పర్మిషన్ ఇచ్చామంటే కుదరదు సార్, మేము వెళ్ళిపోతున్నాం. పుట్టినరోజు జయంతులకు వర్ధంతులు కూడా అర్ధరాత్రి పొడదాకా సమావేశాలు పెట్టుకుని కాస్త తెలుగుదేశం పార్టీ తిట్టడే పనిగా పెట్టుకుంటే ఆ రోజు ఎవరు మాట్లాడరు. ఈ రోజు వచ్చిన మాటలు వాళ్ళందరూ పని మానేసుకున్నారు సార్, వాళ్ళందరూ పనికి వెళ్ళేవాళ్ళు
మీకు అర్థం కావట్లేదా?
సార్. ఎత్త మీ ఫోన్ అని చేయండి సార్, మా ఫోన్ ఎత్తట్లేదు సార్, మీరన్నా చేయండి ఒక మాట. మేమేమి మిమ్మల్ని కాకనే సార్, మీకు ఎప్పుడు నిన్న చెప్పాను కాదు కాదు గురువు గారు, నిన్న సార్ డిఎస్పీ గారితో మాట్లాడుతూ సార్ ఫోన్ చేశా, సార్ ఒకటి రెండు సార్లు డిఎస్పీ గారు చెప్పామంటే చెప్పాక మీ దగ్గర కాదు సార్, మీ దగ్గర కూడా వచ్చినప్పుడు కాల్ చేయమని చెప్తాను.
రోజున వాళ్ళకి ఏదైనా కానీ ఇదే న్యాయం ఉండాలి సార్.
చిన్న విషయం చెప్తాను. మీరంటే గౌరవం కదా సార్ మాకు కూడా. మొన్న మమ్మల్ని కొట్ట కొట్టినప్పుడు మేమే వెనక్కి వెళ్ళిపోయాం.
ప్రతి ఒక్క టీడీపీ నాయకులు తిట్టారు సార్. ఆయన
ఊళ్ళో పుట్టినరోజు
వెనక్కి రావాలా? వెనక్కదేమో.
టీడీలో ఉన్నారు, మీకు వాల్యూ ఇవ్వాలి సార్. మేము మీకు ఇచ్చి మేము వెనక్కి వెళ్తే వాళ్ళు ఇంకొంచెం చేస్తున్నారు. ప్రతిదానికి ప్రతిదానికి మా మీదకే వస్తున్నారు సార్.
సార్ అదిగా సార్, గొడవ పెట్టుకోవడం అనేది ఆ సార్ నమస్కారం సార్. సార్ ఇక్కడ కాచవరం నుంచి మాట్లాడుతున్నాను సార్. నిన్న మిమ్మల్ని అడిగాం, నిన్న మిమ్మల్ని అడిగాము, మన ఎస్ఐ గారిని కూడా గుణచారి గారిని అడిగాము, చేసుకోమన్నారు, గొడవలు లేకుండా చేసుకోమన్నారు మా మీడియా సమక్షంలో. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఎస్ఐ గారు ఆపేశారు సార్. ఎక్కడే ఉన్నారు సార్ ఎస్ఐ గారు? వంద మంది ఉన్నాం ఇక్కడ మేము. కాదు, నిన్న ఫోన్ నిన్న పోలవరంలో చేసుకున్నారు కదా సార్.